పెట్టుకో. అప్పుడు నొక్కు. ఇది కమలం, కమలం ఇక్కడ ఉంటుంది. కమలం ఎక్కడ ఉంటుంది?
నీకు తెలియకపోతే ఇది మూడోది నొక్కు. అలా ఉండు, అయిపోయిందని అని చెప్తాడు. వచ్చామంటాడు. వచ్చేది మరి రెడ్ సిక్కు ఉంటుంది. ఆమెకి ఇచ్చేసి ఆమె ఎప్పుడు వెళ్ళమంటే అప్పుడు వెళ్ళు. వెళ్ళిన తర్వాత 10 నెంబరా ఎలా నెంబర్ కొట్టు నొక్కాలి.
ఇది ఉంటుంది. ఇదిగో ఇలా గుర్తుంటుంది ఇక్కడ.
ఇంకో గ్లాసు గ్లాస్ వచ్చేది ఎందుకు? అది నొక్కిన తర్వాత నొక్కమంటాడు ఆమె. ఆమె నొక్కమంటది. నొక్కిన తర్వాత నువ్వు అలా నిలబడు, ఆమె వచ్చామంటది. అప్పుడు వచ్చి అంతే, నువ్వేం చేయక్కర్లేదు.
అది ఏమొద్దు, అతను వెళ్ళమంటాడులే. వెళ్ళినాక మూడో నెంబర్ నొక్కు, అప్పుడు బయటకు ఎలా వచ్చాయి.
ఆమె వచ్చామంటే ఆమె వచ్చామంటాడు
ఇంకో మనిషి వచ్చినాక నేను వెళ్ళమంటది అంతే.
అంతే.
ఇదిగో ఈ ఫోటో ఉంటుంది కింద, ఈ గ్లాస్ ఉంటుంది. ఇలా ఇలా నొక్కామనుకో, ఇక్కడ చిన్న బాక్స్ ఉంటుంది.
ఎర్ర లైట్ వస్తుంది.
ఆ బాక్స్ వస్తుంది మరి గ్లాస్ అంటే ఫోటో, నువ్వు దీన్ని నొక్కావు అని వస్తుంది అక్కడ.
ఏం టెన్షన్ ఏం పడక్కర్లేదు.
వెళ్ళి అర్థమైంది నీకు?
ఇప్పుడు వెళ్తే తాగే
అర్థమైందిరా.
ఇది 3,
తాగే
మూడు.
ఫస్ట్ 3, తర్వాత ఇంకో బాక్స్ ఉంటుంది, అక్కడ 10.
అదేలే. అదే మూడు, అదే మూడు కాడికి, అదే పైనుంచి మూడు కాడికి ఒకటి, 10 కాడికి
తాగే.
ఒకటి.
దరాసుకి.
ఇది
ఇప్పుడు అమ్మ
చూస్తానులే.
అలా అడక్కో, అక్కడ వాళ్ళని అడక్కో. అక్కడ ఎవరైనా ఉన్నారనుకో, బాబు మూడో నెంబర్ సో అని
అమ్మా నువ్వు వెళ్ళగానే ఇలాగ వెళ్తావు. ఫస్ట్ అక్కడ పెట్టి ఉంటుంది, అక్కడికి వెళ్ళమంటాడు. అక్కడికి వెళ్ళగానే మూడో నెంబర్ అక్కడికి వెళ్ళగానే మగ అతను ఉంటాడు పక్కన ఉంటుంది. అక్కడ మూడో నెంబర్ నొక్కు వెళ్ళి, ఎవరిని అడగద్దు. నొక్కినప్పుడు అప్పుడు ఎర్ర లైట్ వెళ్తుంది. ఆయన అక్కడ ఉంటాడు, నువ్వు ఆయన వచ్చామంటాడు, బయటకు వచ్చేస్తా. ఆమె ఇంకో ఎర్ర సీట్ ఇస్తారు.
ఆడ మనిషి ఉన్న దగ్గర 10 నెంబరు.
ఆమె దగ్గరికి వెళ్ళి 10 నెంబర్ ఎక్కాలి. అర్థమైందా?
ఇది ఇలాగ ఉంటుంది బాక్స్, ఏముంటుంది ఇలా ఉంటుంది అంతే. నువ్వు ఫస్ట్ నేను వెళ్ళిన వెంటనే ఇది నొక్కు, తర్వాత ఆడమ్మాయి దగ్గరికి వెళ్ళాక
అదే.
అంటే నువ్వు అని సింహంలో వెళ్ళాను, నువ్వు
ఇది ఈ 10 నొక్కు అంతే.
బాక్స్
చూడు ఇలాగే ఉంటుంది బాక్స్, ఇలాగే ఉంటుంది, ఇక్కడ ఎలా ఉంటుంది, ఇలాగే ఉంటుంది ఇది కూడా. ఇదిగో చెప్పు, ఇదిగో కనపడుతుంది కదా,
వచ్చిందో చెప్పు, ఏ నొక్కావా?
తెలుస్తుంది.
కళ్ళు పెట్టిన ఇది గ్లాసు ఎలా ఉంటుంది, ఆ గ్లాసు ఎలా ఉందా? ఇదిగో ఇది
అంటే గ్లాస్ తీసుకెళ్ళిపో. అఖిల్ అడుగు, గ్లాస్ ఎక్కడ ఉందని అడుగు.
బాగా అక్కడ గ్లాస్
పక్కన
ఏమంటారు కానీ అక్కడికి వెళ్ళి కదా నొక్కి అంతే.
చెప్పు.
ఏదో నీకు
ఈ బాక్స్ ఇలాగ ఉంటుందిరా. ఇలా ఉంటే మూడోది నొక్కాలి.
ఏది ఒకటి, ఏది ఒకటి రెండు లెక్కలేదు.
ఇదిగో ఇది 1 2 3.
మూడోది నొక్కు. ఇలా ఇలా అనాలి, టీక్ అని అనమాట.
నొక్కు,
ఇది నొక్కాలా, ఇది నొక్కాలా,
అది నొక్కు.
ఏదో అలాగా ఏ చేతి ఏదో ఒక పర్లేదు.
ఇది నొక్కాలా, ఇది ఇది నొక్కాలి.
ఇప్పుడు ఇది బట్టలు లేదమ్మా, ఇది ఇక్కడ ఉంది, ఇది ఎలగట్లేదు అంటే ఎలా నొక్కామనుకో, ఎలా ఇది నొక్కామనుకో, ఎలా రెడ్ లైట్ వస్తుంది. అప్పుడు వాళ్ళు చెప్తారు. అర్థమైందా? ఇప్పుడు ఇక్కడ లైట్ వెలగట్లేదు అంతే, ఇక్కడ వెలుగుతుంది.
అదేలే.
అది.
అలా వెళ్తుంది.
ఇప్పుడు వెళ్ళి వెళ్తుండగా 1 2 3 లెక్కెట్టుకుని 3 లెక్కెట్టుకుని నువ్వు నొక్కుతాను.
మూడు లెక్క నెక్కినాక పక్కన చిన్నది ఉంటుంది మిషన్, ఆ మిషన్లో వస్తుంది కమల పువ్వు, అది చూడు.
మళ్ళీ
ఓకే,
అక్కడ నువ్వు చూసే చూడకపోయినా వాళ్ళు ఓకేందమ్మా వచ్చామంటారు. నీ చూడకపోయినా వాళ్ళు వచ్చామంటారు.
చూడకపోయినా తర్వాత రెండో దగ్గరికి వెళ్ళాక
మా రెండు దుక్కులాగా 10వ నెంబర్లో
నువ్వు ఇంకా అమ్మాయి దగ్గరికి వెళ్ళాలి.
లెక్కెట్టుకోవాలి.
ఎర్ర లైట్ టోకెన్ తీసుకుని ఆమె వెళ్ళమన్నప్పుడు వెళ్ళాలి.
ఎప్పుడు 10 లెక్క ఇది లెక్కెట్టుకోవాలి. 1 2 3 4 5 6 7 8 9 10. ఇది 10లో ఉంటాడు అన్నమాట ఇతను.
10లోకి.
నువ్వేం కంగారు పడక్కర్లేదు.
ఇది 10లోకి ఉంటాడు.
అక్కడ గ్లాస్ ఉంటుంది. నెంబర్ తెలియపోయింది అనుకో, గ్లాస్ ఉంటుంది.
గ్లాస్ ఇక్కడ నొక్కేయచ్చు కదా.
అక్కడ నొక్కేచ్చు.
గ్లాస్ ఉంటుంది.
ఇది మూడో అది ఉంటుంది కదా, నొక్కేస్తాను ఇంకా అంతే.
గ్లాస్ ఉంటుంది అంతే. గ్లాస్ చూసుకోమ్మా.
గ్లాస్ కింద కూడా ఇది నొక్కాలి.
నీకు తెలిసిపోద్ది, ఇక్కడ కమలం ఉంటుంది.
అదే తెలుసు.
కమలం గుర్తు తెలుసా నీకు? మూడులో అది నొక్కు, ఇక్కడ గ్లాస్ ఉంటుంది ఆ పక్కన.
ఉంటుంది కదా, నొక్కా.
ఇతను ఉంటాడు, ఇది గ్లాస్ ఉంటుంది. 10లో అనమాట. ఎలా తీసుకో.
నాకు.